పరకాలపట్నంలో తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా పరకాల బీజేపీ పట్టణ అధ్యక్షుడు మార్త భిక్షపతి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Gujjula Premender Reddy, contestant M L A doctor Pagadala Kaliprasadarao, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ పెసరు విజయచందర్ రెడ్డి, డాక్టర్ సిరంగి సంతోష్ కుమార్, కాచం గురుప్రసాద్ పాల్గొన్నారు. మొదటగా అమరవీరుల మైదానంలో అమరవీరులకు నివాళులర్పించి శక్తి స్థల్ వద్ద విమోచన దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గం బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సెవెంటీన్త్ సెప్టెంబర్ ఈ ప్రాంతానికి అత్యంత ప్రాముఖ్యత కలిగిన యొక్క దినం. ఈరోజు నిజాం నిరంకుశత్వాన్ని నుంచి, నిజాం యొక్క అరాచకాల నుంచి, నిజాం యొక్క రజాకార్ల యొక్క ప్రైవేటు సైన్యం నుంచి విముక్తిగా రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం, వాళ్ళ అధికారాన్ని నిలుపుకోవడం కోసం ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేస్తూ వచ్చారు తప్పితే ఏనాడు కూడా ఈ యొక్క దినాన్ని అధికారపూర్వకంగా నిర్వహించలేదు. నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసిన యొక్క అమరవీరులను గుర్తించలేదు, వారిని గౌరవించలేదు. అదేవిధంగా ఈ యొక్క పోరాట చరిత్రను పాఠ్యపుస్తకాల్లో చేర్చాలని, ఈ విధంగా అనేక చోట్ల పోరాట యొక్క స్థలాలను స్మృతి కేంద్రాలుగా అభివృద్ధి చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ వస్తున్నది. కానీ ఇప్పటికీ కూడా ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం, ముఖ్యంగా ఈ నిజాం ప్రాంతం అటు మహారాష్ట్రలో, కర్ణాటకలో కూడా ఉండేది, అక్కడ జరుగుతుంది అధికారపూర్వకంగా. ఇక్కడ ఎందుకు జరుగుతుంది అంటే కేవలం ఇక్కడ మజ్లిస్ పార్టీ ఉంది కాబట్టి, ఆ మజ్లిస్ పార్టీతోనే అంటగాగుతున్నారు కాబట్టి, గతంలో బీఆర్ఎస్ కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ వాళ్ళ అడుగులకు మడుగులొత్తుతున్నారు కాబట్టి ఇక్కడ మాత్రం అధికారపూర్వకంగా నిర్వహించడం లేదు. ఈరోజు సిగ్గుండాలి రాష్ట్ర ప్రభుత్వానికి. ఈరోజు ప్రజాపాలనా దినోత్సవం అంటే ఏమిటంటూ నేను ప్రజాపాలన, మీరు మీ యొక్క తెలంగాణ దినోత్సవాన్ని చేసుకుంటున్నారు, మీ స్వతంత్ర దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు, ఇదేంటి ప్రత్యేకమైందని అంటున్నా. ఇదే ఇది ఏ రోజు ఇది ఇది ఈ యొక్క నిరంకుశ నిజాం నిరంకుశత్వాన్ని నుంచి విముక్తి పొందిన యొక్క దినం. దాన్ని పాటించకుండా ఇంకేదో అంటున్నారంటే కేవలం మీరు ఓట్ బ్యాంకు రాజకీయాలు, అధికారాన్ని నిలుపుకోవడం కోసం ఇటువంటి యొక్క పనికి పాల్పడుతున్నారు. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. తప్పక తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. రాబోయే రోజులలో ఈ బీఆర్ఎస్కు, ఈ కాంగ్రెస్ పార్టీకి తప్పక బుద్ధి చెప్తారు. భారతీయ జనతా పార్టీ అవకాశం వస్తుంది.